దావీదు కీర్తన, దావీదు రాసినటువంటి సంకీర్తన 9, దావీదు కీర్తన 9 10వ వచనం. యెహోవా నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. యేసయ్యను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసును తమ హృదయంలోనికి స్వీకరించి ఆయనే దేవుడని విశ్వాసం ఉంచుతారో వారిని దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. ఎందుకంటే చాలాసార్లు మన జీవితాలలో దేవుడు మనతో ఉన్నాడన్న విషయం చాలాసార్లు మనం మర్చిపోయేటంతగా మనము దిగులు పడిపోతుంటాం. నేను అర్థమయ్యేట్టు చెప్తున్నాను చూడండి. దేవుడు మనతో ఉన్నప్పుడు, దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు చాలాసార్లు మనకు వచ్చినటువంటి శ్రమలను బట్టి, మనకొచ్చిన ఇరుకులు ఇబ్బందులను బట్టి మనం ఎంతగా విసిగిపోతామంటే అంతగా విసిగిపోతాం. ఏలియా అనేటువంటి గొప్ప ప్రవక్త దేవుని కోసం గొప్ప శూర కార్యాలు చేశాడు, దేవుని కోసం బలమైన కార్యాలు చేశాడు. కానీ బలహీనమైన సంఘటన తన జీవితంలో ఎదురైనప్పుడు, తాను కలవరపడిపోయాడు, ముందుకు వెళ్ళలేకపోయాడు. మనము కూడా చాలాసార్లు మనం దేవుని కోసము గొప్ప గొప్ప కార్యాలు చేస్తుంటాం, దేవుని కోసం గొప్ప గొప్ప పనులు మనం చేస్తుంటాం. కానీ చిన్న చిన్న వాటిలో మనం బలహీనలు అయిపోతుంటాం. చిన్న చిన్న వాటిలో మనం బలహీనలు అయిపోవడమే కాకుండా దేవుడు మనకు తోడై ఉన్నాడన్న విషయం కూడా మనం మర్చిపోతుంటాం. ఎందుకు మర్చిపోతామనంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు మన శ్రమకు లేదా మన కష్టానికి మించినవిగా ఉన్నప్పుడు దేవుడు నాకు తోడై ఉంటే నాకెందుకు ఇలా జరగాలి అన్న ప్రశ్న ఏర్పడుతుంది. మొదట దేవుడు నిజంగా నాకు తోడై ఉంటే నాకెందుకు ఇలా జరగాలి, దేవుడు నా జీవితంలో ఉంటే నాకెందుకు ఇలా జరగాలి అని చాలాసార్లు అనుకుంటుంటాం. కానీ ఇక్కడ ఏలియా అనేటువంటి గొప్ప ప్రవక్త బదరి వృక్షం కింద కూర్చొని మరణాపేక్ష కలిగిన వాడే ప్రార్థన చేస్తున్నాడు. ఎలాగూ ప్రార్థన చేస్తున్నాడంటే, ఇంత మట్టుకు చాలు నా ప్రాణం తీసేసుకో, ఇంత మట్టుకు చాలు నా ప్రాణం తీసేసుకో. ఇప్పుడు ఏలియాకున్నటువంటి ఒకే ఒక ఆలోచన ఏంటంటే, నేను చచ్చిపోవాలి, నేను గొప్పవాడిని కాదు, నేను నా పితరుల కంటే గొప్పవాడిని కాదు, నేను నా ముందు సేవ చేసిన వారికి అందరికంటే నేను గొప్పవాడిని కాదు, నేను చాలా తక్కువ వాడిని. అవును, సాతానుడు ఎప్పుడు కూడా మొదట నువ్వు గొప్పవాడు కాదు అన్న విషయాన్ని గుర్తు చేస్తుంది. చాలాసార్లు నువ్వు దేవుని కోసం చేసినవన్నీ మర్చిపోయేటట్టు చేస్తుంది. దేవుని కోసం నీ బలహీనతల్లో నీ యొక్క బలం కంటే కూడా బలహీనతను ఎక్కువగా ఆధారం చేసుకుంటుంది. నా మాటలు నీకు అర్థమవ్వాలని చెప్తున్నాను. నీ బలహీనతలను ఎక్కువగా ఆధారం చేసుకొని నీ బలాన్ని సైతము సాతానుడు చాలాసార్లు పక్కకు పెట్టేస్తాడు. నువ్వు చాలాసార్లు ఏడుస్తూ ఉండొచ్చు, అయ్యో నేను బలవంతుడుగా ఉన్నాను కానీ బలహీనుడిగా అయిపోయానని. కానీ నీ జీవితంలో నీ బలహీనత కూడా నా దేవుడు ఒక బలంగా తీసుకుంటాడు. హల్లెలూయా. నీ బలహీనతను కూడా దేవుడు ఒక బలంగా తీసుకుంటాడు. ఇప్పుడు ఈ యొక్క ప్రవక్త ప్రార్థన చేస్తున్నాడు, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో, నేను నా పితరుల కంటే గొప్పవాణ్ణి కాను, నా పితరుల కంటే నేను పేరు ప్రఖ్యాతులు కాంచిన వాడిని కాను, నా పితరుల కంటే నేను ఆధిక్యత కలిగిన వాడిని కాను, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో అనని ప్రార్థన చేశాడు. గమనించండి, ఇప్పుడు ప్రవక్త మనసులో ఉన్నది ఏంటంటే, కేవలము తనకున్న శ్రమను బట్టి, తనకున్న బాధను బట్టి తనన్నిటిని మర్చిపోయేటట్టుగా తను దుఃఖిస్తున్నాడు. ఈరోజు నీ దుఃఖం ఏమై ఉన్నది? ఏ సమస్య అయితే నిన్ను ఒక యెజెబెల్లాగా తరుముతుందో, ఏ యొక్క పరిస్థితి అయితే నిన్ను చావాలి అనే స్థితికి తీసుకురావడానికి ప్రయత్నించిందో, ఎక్కడైతే నువ్వు ఓడిపోయావో అని నీ హృదయానికి తట్టేటట్టు చేసిందో, ఎక్కడ నువ్వు బలహీనమైపోయావని నీ హృదయాన్ని పదే పదే స్పర్శించేటట్టు చేసిందో, నీవు మొదట ఆ పరిస్థితుల్లో నుంచి పైకి రావాలి. ఆ పరిస్థితుల నుంచి నువ్వు ఎప్పుడైతే మొదట పైకి లేస్తావో దేవుని యొక్క అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే 3వ వచనం రాయబడింది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనును. ఈరోజు నీ మనస్సు యేసయ్య మీద ఆనుకోవాలి, నీ మనస్సు దేవుని మీద ఆనుకోవాలి, నీ ఆలోచనలు దేవుని వాక్యం మీద ఆనుకోవాలి. నీ యొక్క హృదయము గత కాలంలో నువ్వు ఏ రీతిగా అయితే దేవుని కోసం రోషం కలిగి చేశావో ఆ రోషమంతటిని బట్టి నువ్వు దేవుని కోసం నిలబడాలి. ఇప్పుడు ఈ ప్రవక్త చేస్తున్న ప్రార్థన ఏంటంటే, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో అన్నాడు. మనమైతే అయ్యా ఇక నేను చేయలేనయ్యా, నా వల్ల కాదు. బిడ్డ, నువ్వు చిన్న చిన్న వాటి కోసం అలసిపోతున్నావు, చిన్న చిన్న వాటి కోసం నువ్వు అలసిపోతున్నావు. నువ్వు అలసిపోవడం ఎక్కడనంటే లోకం కోసం అలసిపోతున్నావు, నీ సొంత కార్యాల కోసం అలసిపోతున్నావు, నువ్వు తీసుకున్న సొంత నిర్ణయాలను బట్టి నువ్వు బాధపడుతున్నావు. కానీ దేవుని నిర్ణయాలు, దేవుని కార్యాలు, దేవుని యొక్క పనిని, దేవుని యొక్క పరిచర్యను నువ్వు ఘనంగా చేసి అలసిపోయి ఉంటే దేవునికి స్తోత్రం.
నువ్వు అలసిపోవడం దేవునిలోనా, లేకుండా పోతే నీ సొంత కార్యాల్లోనా? నువ్వు అలసిపోవడం లోకంలోనా, దేవునిలోనా? ఆలోచించి చూడండి. నీ మనస్సు దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు నీకు పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. దేవుడు నీకు పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. ఎందుకంటే యెషయా గ్రంథము 57:20 వచనంలో, యెషయా గ్రంథం 57:20 వచనంలో రాయబడింది, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, వారు నిమ్మలింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయునని రాయబడింది. భక్తిహీనులు ఏం చేస్తారంటే చాలాసార్లు కదులుచున్న సముద్రంలాగా నీ జీవితాన్ని నిమ్మలంగా ఉంచరు. భక్తిహీనత అనేటువంటిది ఏం చేస్తుందంటే నిన్ను ఎప్పుడు చూసినా నీ యొక్క మనసులో ఉన్నటువంటి బురదను మైలును పైకి పడేస్తుంది. బురద అంటే అవిశ్వాసము, మైలు అని అంటే దేవుణ్ణి నమ్మకపోవడం, పూర్తిగా వాక్యాన్ని నమ్మకపోవడం. నీ హృదయంలో నుంచి సాతానుడు ఏం చేస్తాడంటే బురదను మైలును పైకి వేయడం ప్రారంభిస్తాడు. ఆ అవిశ్వాసం ఎప్పుడైతే నీలో నుంచి బయటకు వస్తుందో ఆ బురదలో ఇక నువ్వు నడవలేవు. బురదలో ఎవరు నడవగలుగుతారా? ఎవరు నడవలేరు. మైలను అనే మాటకు అర్థం ఏంటంటే ఇంకొక తర్జుమాలో రాయబడింది, అది బాగా జిగురు జిగురుగా ఉండేటువంటి పరిస్థితి అట. అంటే అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి. భక్తిహీనత ఏం చేస్తుందంటే నిన్ను అడుగు వేసి అడుగు ముందుకు వేయనీదు. ఈ భక్తిహీనత నుంచి నువ్వు బయటకు రావాలంటే ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు మీద నువ్వు ఆనుకోవాలి, యేసును తలంచుకోవాలి. అందుకే భక్తులను దావీదు అంటాడు 40వ దావీదు కీర్తనలో, నేను శ్రమల పాలై దీనున్నైతిని, యెహోవా నన్ను తలంచుకొనుచున్నాడు. యెహోవా నన్ను తలంచుకొనుచున్నాడు. దేవుడు నిన్ను తలంచుకొనుచున్నాడు. ఇప్పుడు నువ్వు శ్రమలలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను తలంచుకుంటున్నాడు. నీ యొక్క పరిస్థితి అంతా కూడా అనగా బురద వలె మైల వలె నీ జీవితం అంతా కూడా ముందుకు వెళ్ళనీయకుండా నిన్ను వెనక్కి లాగేస్తున్నప్పుడు యేసు నీకు సమీపంగా ఉన్నాడు. యేసు నీకు సమీపంగా ఉన్నాడు. అందుకే వాక్యంలో రాయబడింది, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 7వ వచనంలో రాయబడింది, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వారు ధన్యులు. నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఎవని మనసు నీ మీద ఆనుకుంటుందో నువ్వు దేవుణ్ణి పరిపూర్ణంగా ఆనుకున్నప్పుడు దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటాడు. దేవుణ్ణి నీ తుఫాన్ లాంటి నీ పరిస్థితుల్లో నుంచి, ఈ తుఫాన్ లాంటి ఈ సముద్ర మరి కల్లోలంలో నుంచి దేవుడు నిన్ను తప్పించగలడు. ఇప్పుడు ఏలియా ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో, నేను గొప్పవాడిని కాను అని అంటున్నాడు.
నేను గొప్పవాడిని కాను, నా ప్రాణం తీసేసుకో అంటున్నాడు. కానీ దేవుడైతే అంటున్నాడు, ఏలియా, నేను నీ కొరకు ఒక దేవదూతను పంపిస్తాను, నేను నీ కొరకు ఒక దేవదూతను పంపిస్తాను. ఆ దేవదూత వచ్చి నువ్వు పడి ఉన్న స్థితిలోంచి నిన్ను పైకి లేవుతుంది. అంటే దేవుడు తన బిడ్డలు పడిపోవడం దేవునికి ఇష్టం లేదు. దేవుడు తన బిడ్డలను ఎప్పుడు కూడా చెయ్యి విడువడు. దేవుడు ఎప్పుడు కూడా తన పిల్లలను దేవుడు చెయ్యి విడువడు. అందుకే దేవుని వాక్యం రాయబడింది, చూద్దాం ఆ మాట ఒకసారి. యెషయా గ్రంథము 43 2వ వచనం. నువ్వు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నువ్వు జలాలలో వెళ్ళిపోతుంటే, జలము అంటే అనేకమైన శ్రమలు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 2వ వచనంలో నువ్వు జలములు అంటే అనేకమైన శ్రమలు, కష్టాలు, దుఃఖము, అవమానాలు, ఈ నిందల్లో బడి నువ్వు దాటి వెళ్ళేటప్పుడు దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు నదుల్లాంటి అనేకమైన అవమానాలు గుండా, నదుల్లాంటి విపరీతమైన పరిస్థితులు గుండా, నదుల్లాంటి నిస్సహాయత పరిస్థితుల్లో నువ్వు ఈద లేకుండా సొమ్మసిల్లిపోయినప్పుడు, ఒకవేళ నది లాంటి పరిస్థితులు నీ మీదకు వచ్చినా అవి నీ మీద పొర్లి పారవు. ఎందుకంటే నా దేవుడు నిన్ను చేయి పట్టుకొని ఉన్నాడు. నా దేవుడు నిన్ను చేయి పట్టుకొని ఉన్నాడు. నా దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే, యెషయా గ్రంథం 46వ అధ్యాయము, యెషయా గ్రంథం 46వ అధ్యాయము 4వ వచనం రాయబడింది, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునేవాడు నేనే. హల్లెలూయా. మనము ముదిమి వచ్చే వరకు మనల్ని ఎత్తుకునేవాడు దేవుడే. మన తల వెంట్రుకలు నెరిగే వరకు మనల్ని ఎత్తుకొనుచున్నవాడు కూడా ఆయనే. ఆయనే మనల్ని చేసి ఉన్నాడు. మనల్ని చంక పెట్టుకునే దేవుడు కూడా ఆయనే. మనల్ని ఎత్తుకొనుచు రక్షించే దేవుడు కూడా ఆయనే. ఇప్పుడు ఆలోచిద్దామా? ఒకవేళ మనకు ఒక 30-40 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను వెళ్ళి మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నన్ను ఎత్తుకో అంటే ఎత్తుకోలేడు ఆయన. నేను కుమారుడైనా కూడా నన్ను ఎత్తుకోవడానికి ఆయనకు శక్తి లేదు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు ముదిమి వచ్చేంత వరకు కూడా నిన్ను ఎత్తుకునేవాడు దేవుడు. దేవుడు నిన్ను ఎత్తుకుంటాడు. నీ తల వెంట్రుకలు నరిసిపోయినా కూడా దేవుడు నిన్ను ఎత్తుకొని ఉంటాడు. ఆయనే నిన్ను చేశాడు, ఆయన నిన్ను నిర్మించాడు, ఆయనే నిన్ను తన కొరకై రూపించుకున్నాడు. కాబట్టి నిన్ను చంక పెట్టుకున్నవాడు కూడా ఆయనే. నిన్ను ఎత్తుకొనుచు రక్షించేది కూడా దేవుడే.
ఈ సమయంలో ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానుగా చేస్తావు. దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? ఈ ఉదయకాల సమయంలో నువ్వు సొమ్మసిల్లిపోకూడదని, నువ్వు సొమ్మసిల్లిపోకూడదని. దేవుని యొక్క ప్రేమ ఎంత అద్భుతమైన ప్రేమ అంటే అంత అద్భుతమైన ప్రేమ. అందుకే వాక్యంలో రాయబడింది, యెషయా గ్రంథము ఆ మాట నేను చదువుతున్నాను, గమనించండి. 3వ వచనం మధ్య భాగంలో, గర్భమునది పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వార్లారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వార్లారా. మన దేవుడు నిన్ను నన్ను తన చంకనెత్తుకున్నాడు. నా దేవుడు నిన్ను నన్ను తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. నా దేవుడు నిన్ను నన్ను గర్భములో, మనం తల్లి గర్భంలో పుట్టినది మొదలుకొని మళ్ళీ భరిస్తున్నటువంటి దేవుడు. ఆయన నీ పట్ల తన యొక్క బాధ్యతను చూపిస్తున్నాడు. నీ పట్ల దేవుడు తన ప్రేమను చూపిస్తున్నాడు. నీ పట్ల దేవుడు తన జాలిగల హస్తాన్ని నీ పక్షంగా ఉంచి ఉన్నాడు. నువ్వు భయపడకు. ఈరోజు నీ దేవునితో చెప్పాలి, ప్రభువా నా పరిస్థితి నీకు తెలుసు, నా కన్నీళ్ళు నీకు తెలుసు, నా దుఃఖము నీకు తెలుసు. ఎందుకంటే వాక్యంలో రాయబడింది, నాకు చాలా ఇష్టమైన మాట, యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం రాయబడింది. యోహాను సువార్త 14:27 వచనం, శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను. లోకం ఇచ్చినట్టు కాదు. లోకమిచ్చే శాంతి దేవుడు నీకు ఇవ్వలేదు. నీ హృదయాన్ని కలవరపడనీయద్దండి. ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, నీ హృదయమును కలవరపడనీయకుడి, నీ హృదయాన్ని వెరవనీయకుడి. నువ్వు కలవరపడ్డావో నీ జీవితంలో ముందుకు వెళ్ళలేవు. నువ్వు వెరిచావో నీ ముందుకు వెళ్ళలేవు. సాతానుడి ఉద్దేశం ఏంటంటే నిన్ను పరలోకం పోనీయకుండా నిన్ను ఆపడం. దేవుని ఉద్దేశం ఏంటంటే నీవు తన కుమారుడు, తన కుమార్తెవు కాబట్టి ఈ కష్టాలైనా, ఈ సుడిగుండాలైనా, ఈ అవమానాలైనా, ఈ నిందలైనా నిన్ను పరలోకానికి చేర్చుకోవాలని ఆయన. ఇప్పుడు నీ తండ్రి చేతికి నువ్వు కుడి హస్తాన్ని ఇస్తావో, లేకుంటే ఈ లోకము చేతికి నీ కుడి హస్తాన్ని ఇస్తావో నీ చేతుల్లోనే ఉంది. అందుకే జీవమరణాలు నీ చేతిలోనే ఉన్నాయి. జీవమరణాలు నీ చేతిలో ఉన్నాయి. ఈరోజు నువ్వు దేవునితో చెప్పాలి, యేసయ్యా నా మనస్సు నీ మీద ఆనుకుని ఉన్నది. నా కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీవు నా జీవితంలో తోడై ఉన్నావు. అందుకే దేవుని వాక్యం చెప్పబడింది అక్కడ, మీ హృదయమును కలవరపడనీయకుడి, మీ హృదయాన్ని కలవరపడనీయకుడి. మీ హృదయం కలవరపడిందో మీరు ముందుకు వెళ్ళలేరు. మీరు హృదయం కలవరపరుచుకున్నారో మీరు విశ్వాసంలో ముందుకు వెళ్ళలేరు. మీ హృదయంలో మీరు వెరిచారో దేవుని కోసం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. నీ జీవితంలో ఈరోజు నువ్వు కలిగి ఉండాల్సింది, నీ హృదయం కలవరపడకూడదు.
ఎక్కడ నీవు కలవరపడిపోయావో, ఎక్కడ నువ్వు కన్నీళ్ళమయమయ్యావో, ఎక్కడ నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేని నిస్సహాయ స్థితిలో ఉన్నావో, ఆ పరిస్థితుల్లో నుంచి నువ్వు దేవుని కోసం లేయాలి. ఆ పరిస్థితుల్లోంచి దేవుని కోసం లేయాలి. ఎందుకంటే వాక్యంలో రాయబడింది, అనగా యోహాను సువార్త 16వ అధ్యాయము, యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం రాయబడింది, నాయందు మీకు సమాధానం కలుగునట్లు నేను ఈ మాట మీతో చెప్తున్నాను. దేవుని మాట ఈరోజు నీతో చెప్తుంది ఏంటంటే, లోకంలో నీకు శ్రమ కలుగుతుంది, లోకంలో నీకు ఎప్పుడు సంతోషమే వస్తుందనడానికి వీలు లేదు. లోకంలో నీకు శ్రమలే వస్తాయి. లోకమంటేనే శ్రమ, లోకమంటేనే కష్టం, లోకమంటేనే కన్నీరు, లోకమంటేనే శ్రమ. అందుకే లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. దేవుడు లోకాన్ని జయించాడు. ఆ జయించిన విజయమే మన విశ్వాసం. ఈరోజు నా జీవితంలో తెలుసుకోవాల్సింది, లోకమును జయించిన యేసు నువ్వు నీ హృదయంలో కలిగి ఉండు. లోకమును జయించిన యేసుకు నీ హృదయాన్ని ఇవ్వు. లోకమును జయించిన దేవుడు నా హృదయంలో ఉన్నాడు కాబట్టి నా హృదయం కలవరపడదు. నేను ఇక వెరవను, నేను ఈ సమస్యలు ఏటి కూడా నేను జడియను, వేటికి కూడా నేను జడియను. సాతానుడు వేసే మూడే మూడు ఆయుధాలు. ఒకటి, నిన్ను కలవరపరచడం. రెండోది, నిన్ను విశ్వాసంలో నుంచి వెనుకకు లాగివేయడం. మూడోది, ఈ లోకములో శ్రమలు కలుగు చేసి నిన్ను దేవునికి దూరం చేయడం. ఈరోజు నీకు శ్రమ వచ్చిందా? నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావా? అయితే నువ్వు గుర్తించాల్సింది ఒకటే, నేను యేసుకు దగ్గర కాలేకపోతున్నానంటే నా శ్రమ, నీ శ్రమ ఏదైనా కానీ, మనం ధరించే బంగారుకి కొలిమి లేకపోతే ఇది శుద్ధ సువర్ణమైన బంగారంగా మార్చబడదు. ఆ 916గా KDMగా మార్చబడుతుందంటే అది కొలిమి లేక వెళ్ళాలి. కొలిమి లేక వెళ్ళిన బంగారు మాత్రమే అది మంచి శుద్ధమైన బంగారం అని చెప్పబడుతుంది. అందుకే ఈరోజు నువ్వు శోధించబడుతున్నావు, నువ్వు హృదయం వెరచబడిపోతుంది, నీ హృదయం అంతా కలవరపడిపోయింది, నీ మనసంతా అనేకమైనటువంటి పరిస్థితుల మధ్య నువ్వు సొమ్మసిల్లిపోతున్నావు. వాటన్నిటిలో నుంచి నా యేసు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. లోకమును జయించిన విజయమే మన విశ్వాసం. నీ హృదయాన్ని కలవరపడనీయద్దండి, భయపడద్దండి. ఎందుకంటే నీకు కావాల్సింది ఈరోజు నా యేసు లోకాన్ని జయించున్నాడు, నాకు ఉన్న ఈ లోకంలో ఉన్న శ్రమల్లోంచి దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడు. నా హృదయం ఇంకా వెరవదు, భయపడద్దు. ఇప్పుడు ఆలోచిద్దామా, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో అట్టి వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తావు. యేసయ్య మీద మనం ఆనుకొని ఉన్నాం, యేసయ్య మీద మనం ఆనుకొని ఉన్నాం. దేవునికి మనము ఈ రోజున మన జీవితాన్ని అప్పగించుకున్నాం. ప్రభువా, నా జీవితంలో నేను అనేకసార్లు అలసిపోయినప్పుడు, అనేకసార్లు నేను సొమ్మసిల్లినప్పుడు, అనేకసార్లు నేను ముందుకు వెళ్ళలేనప్పుడు నువ్వు నాతో ఉన్నావు. ఒక రోజున ఒక పెద్ద లోయ, ఆ లోయలో బస్సులో అందరూ ప్రయాణం చేస్తున్నారు.
బస్సులో అందరూ ప్రయాణం చేస్తున్నారు. ఈ లోపల ఘాట్ రోడ్ వచ్చింది. ఆ లోయల మలుపులు గుండా ఆ బస్సు వెళ్తూ ఉంది. అందరూ ప్రాణాలు అరితెరచలు పెట్టుకొని ఉన్నారు. అటుపక్క చూస్తే పెద్ద లోయ, ఇటుపక్క చూస్తే పెద్ద పెద్ద కొండల్లాంటి గుట్టలు, లోపలికి పడిపోతే ఇంకా బయటకు రాలేని పరిస్థితి. మన తిరుమల కంటే కూడా పెద్ద పెద్ద ఘాట్ రోడ్ అది. అంత పెద్ద ఘాట్ రోడ్లో ఈ కొండ మీదకి బస్సు వెళ్తూ ఉంటే అందరూ భయపడిపోయి ప్రాణాలు అరచేతులు పెట్టుకొని ఉన్నారు. కానీ అంత పిల్లోడు మాత్రం ఆనందంగా ఎగురుతూ పాటలు పాడుకుంటున్నాడు. వాళ్ళలో ఒక వ్యక్తి వచ్చి, బాబు, ఇంతమంది మేము భయపడిపోతున్నాం, ఇంతమంది మేము కలవరపడిపోతున్నాం, ఇంతమంది మా ప్రాణాలు అరచేతులు పెట్టుకొని ఉన్నాం, మరి నీవేమో ఆనందంగా నవ్వుకుంటున్నావు, అది కూడా బ్యాక్ సీట్లో కూర్చొని ఆ కిటికీ దగ్గర కూర్చొని చూస్తున్నావు, జాగ్రత్త పడిపోతావు, గట్టిగా పట్టుకో అని అంటుంటే ఆ కుర్రోడు చిరునవ్వు నవ్వి, అంకుల్, ఆ యొక్క ముందు బస్సు నడుపుతుంది ఎవరో తెలుసా? ఆయనే మా నాన్నగారు. మా డాడీ నడుపుతున్నాడు. నాకు నమ్మకం మా డాడీ మీద ఉంది. మా డాడీ నన్ను గమ్యం చేరుస్తాడు. నేను మా డాడీ మీద నేను విశ్వాసం ఉంచాను. మీకుందా నమ్మకము? మిమ్మల్ని నడిపించే వ్యక్తి మీద నీకు నమ్మకం లేదు కాబట్టి చాలాసార్లు భయపడిపోతున్నావు. నువ్వు నడిపించే వ్యక్తిని నువ్వు చాలాసార్లు గురి చూసి చూడడం లేదు కాబట్టి, గురి కలిగిన వ్యక్తి గల దేవుని మీద నువ్వు ఆనుకోవడం లేదు కాబట్టి చాలాసార్లు నువ్వు సమస్యలిపోతున్నావు. నీ సమస్య లేదనే కారణం ఏంటంటే నీ జీవితంలో నిన్ను నడిపించే వ్యక్తిని నువ్వు నమ్మకపోవడమే. నిన్ను నడిపిస్తుంది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. కేవలం నీవు నేను నిమిత్తం మాత్రులం. మరలా చెప్తున్నాను, నీవు నేను ఈ లోకంలో నిమిత్త మాత్రులం. ఈ కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, కరువు వచ్చినా, బాధ వచ్చినా, ఉపద్రవం వచ్చినా, హీనత వచ్చినా, ఇవన్నీ యేసయ్యకి తెలియకుండా ఏది నీ జీవితంలో, నా జీవితంలో అనుమతించబడదు. ప్రతిదీ దేవుని చేతనే అనుమతించబడుతుంది. ఎందుకనంటే ఆయన దుఃఖాన్ని కలుగు చేసే దేవుడు, ఆ దుఃఖాన్ని తీసివేయగలిగిన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు మీద నువ్వు ఆనుకో. నువ్వు గురి కలిగి దేవుణ్ణి చూడు ఒకసారి. నీ జీవితం అనేటువంటి ఆ యొక్క చుక్కాన్ని నడిపించగల శక్తి దేవునికి మాత్రమే ఉంది, దేవునికి మాత్రమే ఉంది. నీ జీవితంలో ఈరోజు నువ్వు తెలుస్తుంది ఒకటే, ప్రభువా, నేను నీ మీద విశ్వాసం ఉంచాను, నన్ను నడిపించు. ఇప్పుడు దాకా నేను నడిచాను, ఓడిపోయాను. ఇప్పుడు దాకా నేను తీసుకున్న నిర్ణయాలు నా జీవితంలో ఓడిపోయాను. నేను వెళ్ళాను, సమస్యలిపోయాను. ఇక నాకు ఓపిక లేదు. నీవు నన్ను చేయి పట్టుకుని నడిపించు, నీవు నన్ను గమ్యం చేర్చు.
నేనైతే ఈ లోయల గుండా, ఈ యొక్క ఇరుకుల గుండా, ఈ శ్రమల గుండా, ఈ యొక్క అవమానాల గుండా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. దేవుని వాక్యం చెప్తుంది, నీ హృదయమును కలవరపడనీయకుడి, నీ హృదయం కలవరపడనీయకు, నీ హృదయము కలవరపడకుండా ఈరోజు దేవుని వైపు నువ్వు చూడాలి. అందుకే యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో అట్టివాన్ని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. నువ్వు దేవుని మీద ఆనుకుంటే దేవుడు నీకు ఏది కూడా కొదువు చేయడు. తలలు.